వేడి రెండు కావాలి. నీళ్లు స్నానం చేసేటప్పుడు అలాగే కలుపుకుంటాం, గోరువెచ్చగా కదా. అటు కాలిపోకూడదు, ఇటు చల్లగా ఉండకూడదు. ఎలా ఉండాలి? మన శరీరానికి తగ్గట్టుగా ఉండాలి కదా. మన జీవితం అలా ఉండకూడదు అంటాడు దేవుడు. ఏమంటాడు? వేసుకుంటే వేడి నీళ్ళు వేసుకో, లేకపోతే చలి వేసుకో. అంటే అర్థం ఏంటి? ఉంటే ఇటుండు, లేకపోతే అటుండు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదివారం ఇటు ఉంటానంటే గారు, మిగతా రోజుల్లో వల్ల కాదు. దేవుని మహిమ కలుగును గాక కదా. తర్వాత చూడండి, ముగించేస్తున్నాను. చల్లగా వెచ్చగానే మాట ఉంది. తర్వాత అవునంటే అవును, కాదంటే కదన్న మాట చూడండి. మత్తయి సువార్త ఐదు ముప్పై ఏడు చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడు వచ్చిన.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని.
ఎలా ఉండాలంట అమ్మ? అవునా కాదా చెప్పండమ్మా. మనందరం పరలోకం వెళ్తాం, అవునా కాదా? మీ అందరూ రక్షించబడ్డారా? అవునా కాదా? ఖచ్చితంగా ఎత్తబడతారా? అవునా కాదా? అవును. కాదు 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 కాదు, అవును, కాదు, అవును, డౌటు కదా. ప్రతిదానికి కూడా ఒక ఒక నిఖరమైనటువంటి ఒక విశ్వాస సహితమైనటువంటి మాట పలకలేము. ప్రతిదానికి కూడా ఏంటంటే డౌట్తో కూడిన మాటలు కదా. ప్రతి ఒక్కరు కూడా అవునంటే అవును అనాలి, కాదంటే అమ్మ ఆదివారం ఆరాధన ఎందుకు రాలేదంటే ఎందుకు రాలేదు? జ్వరం వచ్చింది అయ్యా, రాలేదు కదా. అవునంటే అవును. ఊరు వెళ్ళాను అయ్యగారు, అవునంటే అవును. మా ఆయన వెళ్ళొద్దన్నాడు అయ్యగారు, అవునంటే అవును. మా ఆయన వెళ్ళొద్దంటే కాదు, నేనే రాకూడదు అనుకున్నాను, అవునంటే అవును. దేవుని స్తోత్రం. వాళ్ళ మీద వీళ్ళ మీద వంకలు పెట్టవలసిన అవసరం లేదు. ఈ రోజున ఏదంటున్నావో ఏది అనాలో నిజాయితీగా యథార్థంగా ఒప్పుకుంటే ఆ యథార్థతను దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం. అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి. చేస్తానంటే చేస్తాను, చేయనంటే చేయ.